ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ambedkar statue దగ్గరకు వచ్చాం. మనం ఆల్రెడీ బయట ఉన్నాం, రావడం అయితే వచ్చేసాం కానీ బయట ఉన్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం లోపలికి వెళ్ళబోతున్నాం. చుట్టూ ప్రహరీ కూడా కట్టేస్తుంది. ఆ లోపలికి వెళ్ళి చూద్దాం ఒకసారి.
85 అడుగుల కాంక్రీట్ పీఠం, 125 అడుగుల ambedkar యొక్క ప్రతిమ అది మీరు చూస్తున్నారు ఫ్రెండ్స్. చాలా పెద్దది, మన దేశంలో అతి పెద్దది. 210 అడుగులండి మొత్తానికి. దీన్ని మొత్తం బిఆర్ ambedkar స్వరాజ్గా పేరు మార్చారనమాట. ప్రస్తుతం అయితే 2000 మంది కూర్చునే కన్వెన్షన్ సెంటర్ కూడా ఉంది లోపల, మనం చూస్తున్నప్పుడు కనిపిస్తుంది. మ్యూజికల్ ఫౌంటైన్, పిల్లలు ఆటలాడుకోవడానికి ఆట వస్తువులు, జలవనరులు ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. 2021 డిసెంబర్ 21న ప్రారంభించారు. 2 సంవత్సరాలు కంప్లీట్ అయిందండి మొత్తం వర్క్ అయ్యేసరికి. కానీ నేడు చాలా మంచిగా చక్కగా తీర్చిదిద్దారనమాట. ఇంచుమించు ఒక కొన్ని కోట్ల వ్యయం చేసి ఈ యొక్క ప్రతిమను, ambedkar statue, ఈ గ్రౌండు, ఈ యొక్క అద్భుతమైనటువంటి
ఫ్రెండ్స్, ambedkar statue దగ్గరికి వెళ్ళడానికి ద్వారం ఇది, ఇటు నుంచి వెళ్ళాలి మనం అటు నుంచి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ambedkar statue దగ్గర ఉన్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇది సరౌండరు, స్టాట్యూ సరౌండర్ ఇదంతా, ఈ ప్లేస్ అంతా. ఇక్కడ మోటార్ వెహికల్స్ పార్కింగ్ చేస్తారు. ఇంకా చివరికి వెళ్ళి చూద్దాం ఎలా ఉన్నాయో, చివరికి వెళ్ళి చూద్దాం. ఫ్రెండ్స్, ఇది టికెట్ కౌంటర్. ఇది ఓన్లీ 5 రూపీస్ మాత్రం తీసుకుంటున్నారు. క్లోజ్ చేశారనమాట. చాలామంది అయితే రెడీగా ఉన్నారు. పార్కింగ్ బైక్ కూడా పార్కింగ్ కూడా తీసుకుంటున్నారు. మనిషికి వచ్చేసి లోపలికి వెళ్ళడానికి ఎంట్రీ టికెట్ 5 రూపీస్ మాత్రమే. గవర్నమెంట్ పెట్టిన ఛార్జెస్ ఇవి. రావడం కొంచెం లేట్ అయిపోయింది, అందువల్ల టికెట్ కౌంటర్ క్లోజ్ చేశారు. నేను లాస్ట్ టికెట్ నాదే.
ఫ్రెండ్స్ చూడండి ఒకసారి, మన ambedkar గారు పుట్టిన దగ్గర నుంచి తను సాధించినటువంటివి ఏవైతే ఉన్నాయో వాటన్నిటి మ్యూజియం కింద వీరు ఏర్పాటు చేశారని మీకు చూపిస్తుంది చూడండి. ambedkar యొక్క జన్మం, ఆయన పెరుగుతూ బాలుడిగా కొన్ని నేర్చుకుని చదువు నేర్చుకునేటువంటి సంగతులు ఇవి. యూనివర్సిటీ ఆఫ్ కొలంబియాలో తను డిగ్రీ పొందినటువంటి విషయం తెలిసిందే కదా. ఆయన అమెరికాలో చదువుకున్నాడు. ఆయన లా కాలేజీలో పుట్టినటువంటి గవర్నమెంట్ ఆఫ్ లా కాలేజీలో ఆయన ఉత్తీర్ణులయ్యారు కదా, ఆ మ్యూజియం ఇది.